ముందుగా మన గౌరవ మండలాధ్యక్షులు పద్మజ గారికి, అలాగే గౌరవ జెడ్పీటీసీ రామాంజనేయులు గారికి, మండల అధ్యక్షుల వారి సలహాదారులు వినయరెడ్డి గారికి, ఉపాధ్యక్షులు మాలకొండయ్య గారికి, మరొక ఉపాధ్యక్షులు మట్ల శాంతి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ డిపార్ట్మెంట్ వారు అందరికీ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, గౌరవ సర్పంచులందరికీ, గౌరవ ఎంపీటీసీ సభ్యులందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, ఇతర పార్టీల కార్యకర్తలు, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. దాదాపుగా ఇది మూడోది అనుకుంటా మండల సమావేశానికి హాజరు కావడం. ఈ సమావేశానికి ఆహ్వానించిన మన మండల అధ్యక్షులు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఒకటి, ఇటువంటి సమావేశాలు ప్రజల సమస్యలు పరిష్కరించడానికి, ప్రజలకి మనం జవాబుదారీతనంగా ఉండి ఆ సమస్యల మీద అప్డేట్ ఇవ్వడానికి, ఒక హౌసింగ్ అవ్వచ్చు, ఒక ఆర్డబ్ల్యూఎస్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వారి వారి అప్డేట్స్ ఇచ్చి వారి దగ్గర నుంచి సూచనలు తీసుకోవడం, అలాగే సర్పంచుల దగ్గర నుంచి సూచనలు తీసుకోవడం, ఎంపీటీసీల దగ్గర నుంచి సూచనలు తీసుకోవడం ఈ సమావేశ ప్రధాన ఉద్దేశం. మనం ఎక్కువ మంది మాట్లాడితే అన్ని పనులు జరిగే అవకాశం ఉంది. దయచేసి అందరూ కూడా వచ్చిన వాళ్ళు మనం మీటింగ్కి వచ్చాము వెళ్ళిపోయామని కాకుండా మనం అందరం కూడా వాల్యుబుల్ టైం ఇంత స్పెండ్ చేసాము ఇక్కడ. గౌరవ ప్రజాప్రతినిధులు కానీ, గౌరవ ఎంపీటీసీలు కానీ, గౌరవ సర్పంచులు కానీ, అధికారులు కానీ ఇంత వాల్యుబుల్ టైం స్పెండ్ చేసామంటే ఈ టైం వెనకాల ప్రజా ధనం ఉంది, ప్రజల డబ్బు ఇదంతా. ఆ డబ్బు ఉపయోగించుకొని మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. వారి సమస్యలు తీర్చాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, ప్రతి ఒక్కరి సమస్య కూడా. ఆ రకంగా మీకు ఏ సహాయం కావాలన్నా కూడా నేను అండగా ఉంటాను. నేను చేయగలిగిన నాకు చెప్పండి, నేను చేసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఎంపీపీ గారికి కూడా పార్టీలకు అతీతంగా మనం ఉదయగిరి మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాలు ఎక్కడ కూడా చేయాల్సిన అవసరం లేదు. డెవలప్మెంట్ వేరు, రాజకీయం వేరు. దయచేసి రెండింటిని వివిధ కోణాల్లో చూడాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్ని డెవలప్మెంట్కి ముడిపట్టవద్దు.
మనం డెవలప్మెంట్ చేసుకుంటా ముందుకెళ్దాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి ఉదయగిరి నియోజకవర్గంలో, 8 మండలాల్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మన ఉదయగిరి పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఒకసారి మన ముస్లిం సోదర సోదరీ పనులు ఒకసారి కానీ మనం ఆ కాలనీకి కానీ వెళ్తే, వాళ్ళు ఉన్న ప్రదేశాలకు వెళ్తే, నేను చాలాసార్లు తిరుగున్నాను. అక్కడ ఒకే ఇంటిలో దాదాపుగా 15 నుంచి 20 మంది ఉండిన సందర్భం కూడా ఉంది. నేను చూశాను అక్కడ 2-3 రూముల్లో కూడా. మన జీవనం మెరుగుపడాలి, మన జీవిత విధానం మారాలి, ఆ ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాలి. అందరికీ కూడా మన రియాజ్ భాయ్ ఉన్నారు, ముస్లిం మైనారిటీ నాయకులు ఇక్కడ ఉన్నారు. వారు ఎన్నో సమస్యలు మనకు తీసుకొచ్చారు. వాళ్ళందరికీ కూడా మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే ఇతర సామాజిక వర్గాల నుంచి కూడా పేదలు, ఎంతో మంది పేదలు ఇక్కడ ఇల్లు లేని వారు ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ అని స్పష్టంగా మనం ఏ గవర్నమెంట్ స్కీమ్ అయితే మనం స్టార్ట్ చేస్తున్నామో ఆ స్కీము గ్రౌండ్ లెవెల్కి వెళ్లాల్సిన అవసరం ఉంది. అది దానికి బాధ్యత తీసుకోమని చెప్పి ఎమ్మెల్యేలందరికీ కూడా చాలాసార్లు దిశానిర్దేశం చేయడం జరిగింది. మనం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉన్నారు ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్లో నుంచే దాదాపుగా 20 మంది ఒకే ఇంట్లో ఉన్న సందర్భంలో నుంచి వాళ్ళని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వారందరికీ సపరేట్ సపరేట్ ఫ్యామిలీస్ వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ఇందాక చెప్పినట్టుగా జగనన్న కాలనీలని దాదాపుగా 800 పైగా సప్లై ఇచ్చుంటే, శాంక్షన్ చేస్తుంటే వాటిల్లో 80నే కంప్లీట్ చేయడం జరిగింది. వాటికి సరిగా వాటర్ సప్లై లేదంటే వాటర్ లైన్ లేదు, వాటర్ పైప్ లైన్ లేదు, ఊరికే కాలనీలు జస్ట్ స్టార్ట్ చేశారు కానీ చాలా వర్క్ పెండింగ్ ఉండిపోయింది. ఆర్డబ్ల్యూఎస్ నుంచి ఆ జగనన్న కాలనీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తా ఉన్నాం, బిల్డ్ చేయడం. అలాగే ఇంతకుముందు మనం 2014-19 మధ్యలో ఏదన్నా కొన్ని హౌసింగ్ పనులు పెండింగ్ ఉన్నా కూడా వాటిని కానీ ఇప్పుడున్న వాటిని కానీ ఎంఆర్ఓ గారికి కూడా సూచన చేయడం జరిగింది. దయచేసి మనం అందరం కూడా కొద్దిగా పెద్ద మనసుతో ఆలోచించి ఎక్కడ అవకాశం ఉన్నా కూడా మనం రూల్స్ ఫాలో అవుతానే ఎక్కడ అవకాశం ఉన్నా కూడా పేదల్ని దృష్టిలో పెట్టుకొని మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. పేదలు మన దగ్గరికి రారు, మనం వెళ్ళాలి. పంచాయతీలో సర్పంచ్ గారు కానీ, లేకపోతే అక్కడున్న నాయకులు కానీ, అక్కడున్న సచివాలయం సభ్యులు కానీ, దాదాపుగా ఒక్కొక్క సచివాలయంలో 11 మంది ఉన్నారు స్టాఫ్. వారందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఇది నా డిపార్ట్మెంట్ పని కాదు అని కాకుండా 11 మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి మన దగ్గర మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి సహాయం చేయాలన్న ఉద్దేశం మనకు ఉండాలి. ఒక క్యాంపెయిన్ లాగా చేయాలి. హౌసింగ్ వారికి కూడా ఈ గారు కూడా చెప్పడం జరిగింది చాలాసార్లు. ఒక క్యాంపెయిన్ లాగా మనమే వెళ్ళి ఆ రచ్చబండ దగ్గర కూర్చొని ఇంకెవరెవరికి ఇల్లు రాలేదు, ఎవరెవరికి ఇబ్బంది ఉంది, పొజిషన్ సర్టిఫికేట్లు డిలే ఉంటున్నాయి, అవి ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. వీలైనంత త్వరగా ఎంఆర్ఓ గారు మీరు ఆ పొజిషన్ సర్టిఫికేట్లు ఎక్కడ సమస్యలు ఉన్నా కూడా వీలైనంత త్వరగా పెద్ద మనసు చేసుకున్నాం చేయాల్సిన అవసరం ఉంది, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ. అలాగే రాబోయేది సమ్మర్ కాబట్టి డ్రింకింగ్ వాటర్ గురించి వాళ్ళకు కూడా స్పష్టంగా ఇందాక మాట్లాడడం జరిగింది. ఏ ఒక్కరు కూడా మాకు మంచినీరు అందలేదనే పరిస్థితిలో ఉండాలి ఈ ఉదయగిరి మండలంలో. వాళ్ళిద్దరు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా నా దృష్టికి తీసుకురండి. ఇప్పుడు రాబోయే ముందు కూడా నెల్లూరులో నేను ఈ గారితో మాట్లాడి రావడం జరిగింది ఇక్కడికి. వారికి కూడా కొంత మనీ వచ్చి ఉన్నాయి. అలాగే మన ఎంపీపీ గారు కూడా వీళ్ళు వారి బడ్జెట్లో నుంచి కూడా కొన్ని బోర్డులు వేయిస్తున్నారు అక్కడక్కడ ఇబ్బంది లేకుండా. సో ఇద్దరం కలిసి అలైన్ అయ్యి పనిచేయాల్సిన అవసరం ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా. ఇప్పుడు మన ట్యాంక్ బండ్ వాటర్ కూడా ఆపమంటే ఆపడం జరిగింది. అది మళ్ళీ బోర్ వాటర్ మనకు పడిపోతుంది, గ్రౌండ్ లెవెల్ పడిపోతుంది అంటే మనం అది కూడా ఆపడం జరిగిందన్న. దాన్ని కూడా అది ప్రాజెక్ట్ డిలే అయినా కూడా 2 నెలలు ఆపుదామని చెప్పి ఆపడం జరిగింది. ఆ ట్యాంక్ బండ్ ప్రాజెక్ట్ ఒకటి. అలాగే ఉదయగిరి పట్టణంలో మనం కానీ టూరిజం కానీ డెవలప్ చేసుకుంటే మంచి రెవెన్యూ మోడల్ బిల్డ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ కలెక్టర్ గారు కొంత మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆ డ్రోన్ సర్వే చేసి ఆ రోడ్డు వర్క్ పైకి వేయడానికి, రోడ్డు పైకి వేయడానికి ఆ డ్రోన్ సర్వే చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఒక 15 నుంచి 20 లక్షలు ఖర్చు అవుతుంది. కలెక్టర్ గారు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ డ్రోన్ సర్వే కంప్లీట్ అయిన తర్వాత ఒక ప్రాపర్ ఎస్టిమేట్ వచ్చిన తర్వాత మనం రోడ్డు వర్క్ స్టార్ట్ చేసుకునే దానికి అవకాశం ఉంది. P4 మోడల్లో కానీ ఎక్కడ మన అవకాశం దొరికితే ఆ మోడల్లో మనం చేసుకోవాలి. అలాగే కింద కృష్ణ మందిరం కానీ, అలాగే కొన్ని మాస్కులు కానీ మనం డెవలప్ చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక టూరిస్ట్ ప్లేస్ కింద డెవలప్ చేసే అవకాశం ఉంది. నేను నిన్న అరుణాచలం వెళ్ళడం జరిగింది. కావాలని వెళ్ళాను నేను అరుణాచలం శివుడు దర్శనం కోసం వెళ్ళి అక్కడ వాళ్ళు ఆ మోడల్ ఎలా డెవలప్ చేశారో చూడడం జరిగింది. ఒక టూరిస్ట్ మోడల్ ఒక సంవత్సరం నుంచి విపరీతమైన డెవలప్మెంట్ ఉంది అరుణాచలంలో. అంటే గిరి ప్రదక్షిణ అని ఒకటి 14 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ అని పెట్టారు వాళ్ళు. పెట్టిన దగ్గర నుంచి దాన్ని ఒక కార్పొరేషన్ చేసి టూరిజం ఎట్లా డెవలప్ అవుతుంది అనే దానికి స్పష్టమైన ఎగ్జాంపుల్ అది. కొన్ని వేల మంది వెళ్తున్నారు. మేము ఉదయగిరి నియోజకవర్గం నుంచి దాదాపుగా మేము ఒక 11 మంది నిన్న వెళ్తే 1,50,000 రూపాయలు ఖర్చు పెట్టాం అక్కడ. అంటే మన ఆంధ్ర నుంచి డబ్బులు మనం బయటికి వెళ్ళి టూరిజం బయటికి వెళ్ళి మనం దేవుడి దర్శనం చేసుకొని అక్కడ 1,50,000 ఖర్చు పెట్టే పరిస్థితి. ఆ రెవెన్యూ మోడల్ బిల్డ్ అవుతా ఉంది. ఆ ఉద్దేశంతో దాన్ని ప్రధానంగా తీసుకొని బాబు గారు కూడా టూరిజం డెవలప్ చేయాలని చెప్పి టూరిజం ఎంత డెవలప్ అయితే అంత మంచిదని దానికి పెద్దపీట వేయడం జరుగుతూ ఉంది. మనం ఆ రకంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ సీతారాంపురంలో సిద్ధేశ్వరం టెంపుల్ కానీ, వెంగమాంబ గుడి కానీ, తర్వాత మన ఉదయగిరి పోర్టు డెవలప్మెంట్ కానీ, ఉదయగిరి కింద ఉన్న కృష్ణ మందిర్ కానీ, ఆ తర్వాత ట్యాంక్ బండ్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే అది చాలా మంచిగా వచ్చే ప్రాజెక్ట్. అది సేకరణ స్టార్ట్ చేశారు ఆ ప్రాజెక్టు సేకరణ టైంలో అది కంప్లీట్గా దాన్ని ముందు మనం డెఫినెట్గా కంప్లీట్ చేస్తాం. అది ఉదయగిరి రోడ్డు అవ్వచ్చు, ఆ రోడ్డు కలగానే మిగిలిపోయింది మనకు. దాని మీద గట్టిగా మాట్లాడడం జరుగుతూ ఉంది. యా, ఉదయగిరి నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు మటుకు నేను హై ప్రయారిటీలో పెట్టుకుని ఉన్నాను. డెఫినెట్గా రోడ్డు అయ్యేటట్టు చేస్తాం మనం. అది అవ్వాలి. ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి ఉదయగిరి నియోజకవర్గానికి డబల్ రోడ్ లేదంటే చాలా దారుణమైన పరిస్థితి. ఈ రోజున మనం 40 ఏళ్ళు అయింది దాదాపుగానే మాట్లాడుకుంటాము, ఆ రోడ్డు ఒకటి చేసుకోలేకపోయాం. అలాగే కలిగిరి మన సంఘం నుంచి కలిగిరి రోడ్డు కానీ అది రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా సహకరిస్తామని చెప్పారు. ఇద్దరం కలిసి ఈ రోడ్డు అయ్యే దానికి ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే ఏ సమస్యలైనా కూడా దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఈ మీటింగ్ జరిగేంత వరకు, ఈ మీటింగ్ మళ్ళీ ఎప్పుడంటే 2-3 నెలల్లో జరుగుద్దా, ఇంకో 3 మంత్స్లో జరుగుద్ది. 3 మంత్స్లో జరిగేదాకా మనం ఎవరు వెయిట్ చేయకుండా సర్పంచులకు కానీ ఎంపీటీసీ సభ్యులకు కానీ దయచేసి మీరు ఊళ్ళల్లో ఎక్కడ సమస్యలు ఉన్నాయి మన పార్టీ నాయకులకు కానీ మనమే వెళ్ళాలి. మనమే వెళ్ళి రచ్చబండ ఈవినింగ్ టైం ఎక్కడ కూర్చొని వాళ్ళ సమస్యలు అడిగితే కానీ మనకు తెలియదు. దయచేసి కొద్దిగా మనం భాగస్వామ్యం చేసుకుందాం. అలాగే డిపార్ట్మెంట్ వారికి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే వీలైనంత వరకు ప్రజాప్రతినిధులను భాగస్వామ్యం చేయండి ప్రతి కార్యక్రమంలో కూడా.
రిజల్ట్స్ బాగుంటాయి. మనకు కావాల్సింది మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో పథకాలు పెడతా ఉన్నారు. ఆ రిజల్ట్స్ బాగుండాలంటే డెఫినెట్గా ప్రజాప్రతినిధుల భాగస్వామ్యం ఉండాలి, రైతుల భాగస్వామ్యం ఉండాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి కామధేను బ్రీడింగ్ సెంటర్ ఉంది. కామధేను బ్రీడింగ్ సెంటర్లో అది ఒక మూల ఉండిపోయింది. డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ రైతులతో భాగస్వామ్యం లేదు, రైతులతో భాగస్వామ్యం లేదు, నాయకులతో ప్రజాప్రతినిధులతో భాగస్వామ్యం లేనందువల్ల ఆ సెంటర్లో ఏం జరుగుతూ ఉందో తెలియని పరిస్థితి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అక్కడ. సో ఆ విధంగా రైతులతో ఎక్కడికక్కడ మనం భాగస్వామ్యంగా చేసుకోగలిగితే, ఇదంతా కంప్లీట్గా రూరల్, ఇది ఎవరు కూడా పూర్తిగా చదువుకున్న వాళ్ళు కాదు, అందరికీ పూర్తి నాలెడ్జ్ లేదు. యాజ్ ఆఫీసర్స్గా మీకున్న నాలెడ్జ్ ఒక్కొక్కసారి మీకు చాలా ఓపిక కూడా ఉండాలి. అంత ఈజీ కాదు ఇక్కడ జాబ్ చేయడం రూరల్లో. మీకు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. రూరల్లో మీరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మీరు వింటున్నారు, సమస్యలు అంటున్నారని మైక్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకొకసారి మనం ఆ సర్వీస్ మోటివ్లోనే మనం ఆలోచించి ఇంకొద్దిగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాల్లో స్లో అయింది, మనం దాన్ని కొద్దిగా ముందుకెళ్ళి జాగ్రత్త తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే మన మాలకొండన్న గారు కూడా చాలా సలహాలు ఇస్తూ ఉంటారు నాకు, సీనియర్ నాయకులైనా, అలాగే మన ఎంపీపీ గారు కానీ ఇక్కడ ఉన్న కూడా వారు కూడా ఉదయగిరి పట్టణంలో చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు. అందరం కూడా తలా ఒక చేసి ఉదయగిరి నియోజకవర్గాన్ని ముందు తీసుకెళ్దామని విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.